నమస్తే గురుగారు, అందరికీ నమస్కారం అండి. సో నా పేరు సురేష్. నన్ను యోగాలో జాయిన్ చేసింది మా అన్నయ్య సుకుమార్. నేను చాలా ప్రౌడ్గా చెప్తున్నాను, ఇవాళకి వన్ ఇయర్ అయిందండి నేను యోగాలో జాయిన్ అయ్యి. So this is my first yoga anniversary from Yoga Bharat Foundation. Okay, thank you very much గురువు గారు. So every day is a new day. ప్రతిరోజు మనకి కొత్త రోజే. ఎందుకంటే గురువు గారు చెప్పే కొన్ని ఆసనాలు ఏ రోజుకి ఆ రోజు కొత్తగానే అనిపిస్తూ ఉంటాయి. అనిపించడమే కాదు, కొత్తవి కూడా వస్తూనే ఉంటాయి. నేను అందుకే ఎప్పుడు గురువుగారికి చెప్తాను, ఆయన దగ్గర ఉన్నది అక్షయ తూనీర పాత్ర అని చెప్పచ్చు. అందులో నుంచి ప్రతిరోజు కొత్త ఆసనం ఒకటి వస్తూనే ఉంటుంది. సో అది గురువుగారి ప్రత్యేకత. సో ఇందాక వెంకట్ గారు చెప్పినట్టు యూట్యూబ్లో వాటిల్లో చూసి చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ నేను ఒక ఓపెన్ ఛాలెంజ్ చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా నేను ఇంచుమించు ఈ సోషల్ ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ప్లాట్ఫామ్లోనూ మన Yoga Bharat Foundation related activities post చేస్తూ ఉంటాను. సో దానివల్ల ఏంటంటే నాకు ఎక్కువ యోగా రిలేటెడ్ రీల్స్ కానీ షార్ట్స్ కానీ వస్తూ ఉంటాయి. సో అందులో ఈవెన్ ఒక పెద్ద జిమ్ ట్రైనీ అయినా కానీ, లేదంటే కొంతమంది ఇప్పుడు టీవీల్లో కొత్తగా వాళ్ళు ట్రైనింగ్ ఇలా చేయండి అలా చేయండి అని చెప్పే ఆసనాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన గురువుగారు చెప్పే ఆసనాలు ఏవైతే ఉన్నాయో అవి దాటి, వాటి పరిధి దాటి ఏ రోజు నేను అబ్జర్వ్ చేయలేదండి. సో ఎవరైనా చూస్తే నేను ఛాలెంజ్ చేస్తున్నానండి, ఓపెన్ ఛాలెంజ్. సో మన యోగా భారత్ ఫౌండేషన్లో మన గురువు గారు చేయించే వామప్ ఎక్సర్సైజెస్ దగ్గర నుంచి ప్రాణాయామం దాకా ఆయన చెప్పే ఆహార నియమాలు అయితేనేమి, ఆయన చెప్పే ఎక్స్ప్లెనేషన్ ఏదైతేనేమి, వీటన్నిటితోటి మీరు కనుక కంపేర్ చేస్తే నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నానండి, అంతకు మించి ఉండదు అని అయితే నేను ఖచ్చితంగా చెప్తున్నానండి. So this is my first point which I wanted to make it very clear. So I'm very glad గురువు గారు మీ దగ్గర శిష్యరికం తీసుకున్నందుకు. సో ఇది this is about social platform. And ఎవరైతే ఎందుకు మనకి ఫ్రీగా దొరికేస్తుంది కదా యూట్యూబ్, జియో వాడు ఎలాగో టూ జీబీ పర్ డే ఇస్తున్నాడు కదా, అది చూసుకొని చేస్తే సరిపోతుంది కదా అని అనుకుంటే అది చాలా పెద్ద పొరపాటు. సో అందుకని నేను ఇది చెప్పాల్సి వచ్చింది. సో కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళకి ఇది ఒక పాయింట్. సో నెక్స్ట్ వచ్చేసరికి సో గురుగారు చెప్పినట్టు ఈ మంత్లో మనం చూసుకుంటే కనుక ఒక ముఖ్యమైన విషయం, రెండు విషయాలు ఉన్నాయండి. కొత్త విషయాలు ఏంటంటే, ఒకటి మనము మన యోగా ఫ్యామిలీ తరపున, మన యోగా భారత్ ఫౌండేషన్ తరపున బస్సా రాజేష్ అని చెప్పేసి ఒక ఆయన ఎలక్ట్రీషియన్, ఆయన అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోతే వాళ్ళ ఫ్యామిలీకి మన యోగా భారత్ ఫౌండేషన్ తరపున వన్ ల్యాక్ రూపీస్ మనం డొనేషన్ కింద ఆ ఫ్యామిలీకి ఇచ్చాము. అంతేకాకుండా గురువుగారు వాళ్ళ పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ వచ్చేట్టుగా కూడా ఆయన ట్రై చేస్తున్నారు. సో if possible అది కూడా మనం మన యోగా భారత్ ఫౌండేషన్ తరపున ఇవ్వడం అనేది జరుగుతుంది.
సో ఇదొక ఫస్ట్ పాయింట్ అండి. సెకండ్ పాయింట్ వచ్చేసరికి మన YOGA BHARATH Foundation తరపున మనం రెగ్యులర్ ఎవ్రీ మంత్ ఒక నోన్ నోన్ స్పెషలిస్ట్, హెల్త్ స్పెషలిస్ట్ని పిలిచి, ఒక డాక్టర్ గారిని, ఎండీని పిలిచి మనం ఒక క్లాస్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో అలాగా ఈ మంత్ మనము orthopaedic doctor doctor G Suresh Babu గారిని పిలిచి ఒక టూ అవర్స్ మనం ఒక we have conducted a session. So that was excellent and beautiful and మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. అందరూ కూడా బాగా వాళ్ళ క్లా వాళ్ళ క్లారిఫికేషన్స్ ఏవైతే రిక్వైర్మెంట్ ఉందో అందరూ కూడా తీసుకోవడం అనేది జరిగింది. ఇవి చాలా ముఖ్యమైన పాయింట్స్ అండి ఈ ఈ జూలై మంత్లో చూస్తే. నెక్స్ట్ ఇంకా మనం రెగ్యులర్గా చేసే ఆసనాలు కానివ్వండి, సో మనం రెగ్యులర్గా చేసే క్లాసెస్లో అందరికీ తెలిసిందే మనం పాటించేది అష్టాంగ యోగ సాధన. సో ఈ అష్టాంగ యోగ సాధన మొదలు పెట్టేటప్పుడు గురువు గారు మనకి వామప్ ఎక్సర్సైజ్ చేయించడం. సో ఆ వామప్ ఎక్సర్సైజ్లో కూడా ఈ మంత్ చాలా కొత్త కొత్త ఎక్సర్సైజ్ చేయించారు. ఎందుకంటే ఈసారి ఎక్కువగా జూలై మంత్లో మనం చూసుకుంటే కనుక ఎక్కువగా జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా వెయిట్ రిడక్షన్ కావాలి అని చెప్పేసి వచ్చిన వాళ్ళు. సో వాళ్ళ కోసం గురువు గారు ఎక్కువగా ఎక్కువగా మనకి వెయిట్ రిడక్షన్ రిలేటెడ్ అంటే పవర్ యోగా ఏదైతే ఉందో ఈ పవర్ యోగా అనేది చేయించడం అనేది జరిగింది. ఓకే, సో వీటిల్లో గురువుగారు మనకి ఎప్పుడూ చెప్పినట్టు చైర్ సూర్య నమస్కారాలు ఎవరైతే కొత్తగా జాయిన్ అవుతూ నడవలేకపోతున్నాము, కూర్చోలేకపోతున్నాము, లేదంటే నించొని మేము సూర్య నమస్కారాలు చేయగలమా అనే డౌట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నానండి. గురువుగారి దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మీరు ఏ స్టేజ్లో ఉన్నా కానీ సూర్య నమస్కారాలు చేసే విధంగా గురువుగారు నేర్పించడం అనేది జరుగుతుంది. అందులో ఈ చైర్ సూర్య నమస్కారం అనేది ఒకటి, అది మీకు నేర్పిస్తారు. మీరు అది కంటిన్యూ చేస్తూ ఉంటే కనుక విత్ ఇన్ టూ మంత్స్ మీరు నించొని చేస్తారు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఇందాక మనం ఫస్ట్ సెషన్లో మాట్లాడుకున్నట్టు భవానీ గారు is best example. Okay, next so ఈ మంత్లో మనం చేసుకున్న వాటిలో చూస్తే గురువు గారు యోగా థెరపీ. సో అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే మన యోగా భారత్ ఫౌండేషన్లో మనం చేసే ట్రెడిషనల్ యోగాతో పాటు ముఖ్యంగా ఎక్కువ ఫోకస్ చేసేది యోగా థెరపీ మీద. యోగా థెరపీ అంటే it is a kind of therapy given through yoga to different problems faced by the patients. So ఎవరికైతే ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం రిలేటెడ్ యోగాసనాలు ఏవైతే కావాలో అవి గురువుగారు నేర్పించడం, చేయించడం అనేది జరుగుతుంది. సో ఇది మనం రెగ్యులర్గా చూసే ట్రెడిషనల్ యోగా కానే కాదు. సో అది కూడా చేయిస్తారు, దాంతోపాటు యోగా థెరపీ కూడా ఇస్తారు. సో అది మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. సో మార్నింగ్ గంటన్నర చేసేసి నాకు ఇంకా తగ్గలేదంటాం కాదు, ఇంకా ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది ఆ ప్రాబ్లం తగ్గాలి అంటే కనుక.
సో అదొకటి. సో అలాగా మనం చూసుకుంటే ఈ మంత్లో మనము lower back pain, sciatica pain. So ఇందాక ఆల్రెడీ కుమారి గారు చెప్పారు, కాకినాడ నుంచి కుమారి గారు చెప్పారు, ఆవిడకి ఫస్ట్ క్లాస్ ఫస్ట్ జస్ట్ ఒక గురువుగారు నాకు తెలిసి ఒక చిన్న ఎగ్జాంపుల్ కింద ఆవిడకి నేర్పించుంటారు ఆ ఆ ఐదు ఆసనాలు. సో ఆ ఐదు ఆసనాలతోటి ఆవిడ హ్యాపీగా రిటర్న్ వెళ్ళేటప్పుడు కూర్చొని వెళ్ళానన్నారు. సో అలాంటిది గురువుగారు మనకి క్లాసెస్లో చెప్పేటప్పుడు ఇంచుమించు ఫిఫ్టీన్ టు ట్వంటీ ఆసనాస్ చేయిస్తారు. సో అన్ని ఆసనాలు ఉంటాయి. సో అలా చేయించుంటే ఆవిడ నడుచుకుంటూ వెళ్ళేవాడు డెఫినెట్గా. Okay, so that is one thing. అలాగే ఈ మంత్లో మనం చేసింది face and brain yoga. So మనకి మన క్లాస్లో కొంతమంది రీసెంట్గా ఒక ఫిట్స్ ఫిట్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా జాయిన్ అయ్యారు. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని జనరల్గా కూడా చేయిస్తుంటారు గురువు గారు. అలాగే ఈ మంత్ కూడా ఫేస్ అండ్ బ్రెయిన్ యోగా అనేది చేయించడం అనేది జరిగింది. సో ఇంకొకటి స్పెషాలిటీ ఆఫ్ the month ఏంటంటే, ఈ వన్ ఇయర్లో ఎప్పుడూ చెప్పలేదు గురుగారు, థీరీ థీరీకి వచ్చేసరికి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఒక మానవ దేహంలో ఉండే దో దోషాలు ఏవైతే ఉన్నాయో వాతం, పిత్తం, కఫం, ఈ రిలేటెడ్ టాపిక్స్ రిలే టాపిక్స్ మీద చాలా కూలంకుషంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించుకోవడానికి మనం చేసే ఆసనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరిగింది ఈ మంత్లో. సో వీటితో పాటు థైరాయిడ్ గురించి కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాటి రిలేటెడ్ ఆసనాలు చేయించడం అనేది జరిగింది. ఇవే కాకుండా మనకి రెగ్యులర్గా వచ్చే ప్రాబ్లమ్స్ గ్యాస్ట్రిక్ కానివ్వండి, ఎసిడిటీ కానివ్వండి, వీటి రిలేటెడ్ కూడా ఆయన గురువు గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అవి పోగొట్టుకోవడానికి కూడా ఆసనాలు అనేది చేయించడం జరిగింది. ఇవి ఇవి కాకుండా మన ఆహార అలవాట్లు ఏవైతే ఉన్నాయో ఇవి విరుద్ధ ఆహారాలు అంటే ఏమిటి, సాత్విక ఆహారం అంటే ఏంటి, ఎప్పుడు ఏ కైండ్ ఆఫ్ డైట్ తీసుకోవాలి, భోజనం చేసిన తర్వాత మనం వాటర్ తాగొచ్చా లేదా, ఈ కైండ్ ఆఫ్ లక్షణాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా గురువుగారు ఈ మంత్లో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. సో అందరికీ చెప్పేది ఏంటంటే ఇది this is Yoga Bharat Foundation. It is a kind of college for everybody. గురువు గారు he is M S C yoga and P G diploma in yoga. So it is not easy to do these degrees. So అంత తేలిక కాదండి ఇవి చేయడం. సో అలాంటి ఆయన దగ్గర మనం యోగా నేర్చుకునే నేర్చుకోవడం అనేది పూర్వజన్మ సుక్రియ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంత నీట్గా అంత క్లియర్గా ఎవ్వరు కూడా ప్రాబ్లమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయరు. ఏదైనా ప్రాబ్లం గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ ఎవరు ఏ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఆ ఆసనం చేయకూడదు, ఏ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ ఆసనం కంపల్సరీగా చేయాలి, చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తగా చేయాలి, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది గురువుగారు. అట్లానే ఎవరైనా తప్పు చేస్తే కనుక ఇది ఆన్లైన్ కదా మరి కుదురుతుందా, గురువుగారు మమ్మల్ని చూస్తారా అంటే చాలా క్లియర్గా చెప్తున్నానండి. మిమ్మల్ని గురువుగారు స్పెసిఫిక్గా మీ పేరు పెట్టి పిలవలేదు అంటే మీరు బాగా చేస్తున్నట్టు.
మీరు సరిగ్గా చేయకపోతే గురువుగారే ఆటోమేటిక్గా మిమ్మల్ని ఐడెంటిఫై చేసి మీరు ఇలా చేశారు అని చేసి మీరు పెట్టిన పోస్చరు గురువుగారే చూపించి దాన్ని ఎలా కరెక్ట్ చేయాలో అనేది కూడా చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే గురువుగారు ఆయన ఆయన దగ్గర ఒక స్క్రీన్ కాదండి, ఒక స్క్రీన్ అయితే అసలు total sixty five inches monitor ఉంది. So sixty five inches monitor అంటే నా దగ్గర ఉన్న ఒక పదిహేను ఇంచుల మానిటర్లోనే నేను దాదాపు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని చూడగలుగుతాను. సో అలాంటిది ఆయన దగ్గర సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ అంటే he will be able to see all videos, అన్ని వీడియోస్ ఆయన చూడగలుగుతారు. వీటొక్కటే కాకుండా గురువు గారు మళ్ళా ఇంకా ఎక్కువ మంది ఉన్నారు అంటే కనుక ఆయన మళ్ళీ ఐప్యాడ్లో కూడా ఒక స్క్రీన్ పెట్టుకొని చూస్తూ ఉంటారు, అట్లానే మొబైల్ మొబైల్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో త్రీ స్క్రీన్స్ ఆయన సైమల్టేనియస్గా చూసి మనల్ని కరెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్ కదా మనం చూడరేమో అనే క్వశ్చనే వద్దు. గురువుగారు ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళని అబ్జర్వ్ చేస్తారు, మీరు ఎలా చేస్తున్నారో చూపించి కరెక్షన్ కూడా చేస్తారు. సో మీరు ఇక్కడ జాయిన్ అయినందుకు అదృష్టవంతుల కింద భావించండి, హ్యాపీగా ప్రతిరోజు చేయండి, ఆరోగ్యవంతులు కండి. ధన్యవాదాలు.